అందరికీ నమస్కారం అండి. ఈ లోకంలో మూడు రకాల మనుషులుంటారు. కానీ ఏ రకం మనుషులు ఎలాంటి స్థాయికి వెళ్తారు, ఎవరు మంచి స్థాయికి వెళ్తారు, ఎవరు అసలు ఎదగటానికి అర్హత లేనివారు అనేది ఇప్పుడు ఒక మంచి కథలో మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in telugu. ఒక రాజ్యాన్ని ఒక రాజు పరిపాలిస్తూ ఉన్నాడు. ఆ రాజుకి ముగ్గురు కొడుకులు. ఆ రాజ్యం తన తర్వాత ముగ్గురు కొడుకుల చేతుల్లో ఎవరి చేతిలో పెట్టాలి అని ఆ ఆలోచన. రాజుకి ఎవ్వరికి పెట్టాలో అర్థం కాలేదు. చూస్తే ముగ్గురు కూడా చాలా బుద్ధిమంతులు, చాలా మంచివారు, తెలివైనవారు, ముగ్గురు కూడా సామర్థ్యం కలవారు అని రాజుకు అనిపిస్తూ ఉంది. కానీ పక్షపాతంగా ఎవరికి కూడా రాజ్యాన్ని కట్టబెట్టలేరు. తన తర్వాత రాజ్యాన్ని చక్కగా పరిపాలన చేస్తూ ఈ రాజ్య ప్రజలని చక్కగా ఎవరైతే కాపాడగలరు అనే ఒక ఆలోచన, భయం అనేది ఆ రాజుకు పట్టుకుంది. సరే, ఈ ముగ్గురులో ఎవరినైనా సరే ఒకరిని రాజుకు చేయక తప్పదు. కానీ ప్రజల్ని చక్కగా పరిపాలించే సామర్థ్యం ఎవరికి ఉంది అని తెలుసుకోవాలి అంటే నా కొడుకులకి తప్పకుండా పరీక్ష పెట్టాల్సిందే అనుకుని నిర్ణయించుకున్నాడు. కానీ ఏం చేయాలి, ఎలాంటి పరీక్ష పెట్టాలి, ఎలాంటి పరీక్ష పెడితే అసలు వీళ్ళల్లో మంచి సామర్థ్యం గల రాజు ఎవరవుతారని తెలుసుకోవటం ఎలా అనేది ఏమీ అర్థం కాలేదు. తర్వాత తన మంత్రి సాయంతో మన పక్క ఊరిలో ఒక గురూజీ ఉన్నాడు, ఆ గురూజీని అడిగితే ఏదో ఒక సలహా ఇస్తాడు అనగానే తన మంత్రి సహాయంతో ఒక ఆశ్రమం దగ్గర గురువు అనే ఆయన ఒక ముని తపస్సు చేసుకుంటూ ఉంటాడు. ఇలాంటి సంగతి అని చెప్పి ఆ మునికి సలహా అడుగుతాడనమాట. అప్పుడు ముని ఒక సలహా చెప్తాడు. ఈ ముగ్గురులో ఎవరు ఉత్తమ రాజు అవుతారో నిర్ణయం తీసుకోవాల్సింది నువ్వే రాజా. దానికి కావాల్సిన ఒక పరీక్షను ఏర్పాటు చేయి. ఆ పరీక్ష ఏంటో కూడా నేను చెబుతాను అని చెప్పి రాజుకి ఏం చెప్పాలో చెప్తాడనమాట. సరే, ఇక సంతోషంగా రాజు ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళి ముగ్గురు కొడుకుల్ని పిలిపించి, నాయనా, నేను ఇంకా కొద్ది రోజులు తీర్థయాత్రలు చేయాలని నిర్ణయించుకున్నాను. కొద్ది రోజుల పాటు ఈ యొక్క పరిపాలన అంతా కూడా మంత్రి సాయంతో జరుగుతూ ఉంటుంది. కాబట్టి నేను ఒక 3 మూటలు ఇస్తాను. ఈ మూటల్ని నేను వచ్చే వరకు జాగ్రత్తగా పెట్టాలి అని ఒక 3 మూటలు ఇస్తాడు. ఆ మూటల్లో ఏముంటుందంటే 3 మూటల నిండా కూడా గోధుమలు నింపి ఉంటారు. 3 మూటల నిండా గోధుమలు నింపి ఈ గోధుమలు ఎవరైతే నేను వచ్చిన తర్వాత కూడా జాగ్రత్తగా నాకు అప్పగించాలి అని చెప్పి చెప్తాడు. రావటానికి ఎలాగో ఒక 6 నెలలు, ఒక సంవత్సరం వరకు అనేది పడుతుంది. కాబట్టి ఈ మూటల్ని జాగ్రత్త అని చెప్పి ముగ్గురికి తలా ఒక మూట అనేది ఇచ్చి రాజు తీర్థయాత్రలకు వెళ్ళిపోతాడు. ఇక మొదటి కొడుకు ఆ యొక్క మూటని, ఈ గోధుమలు ఏం చేయాలి, భద్రంగా ఉంచమన్నారు కదా అని చెప్పి ఖజానాలో పెడతాడనమాట. ఖజానాలో అయితే ఎవ్వరూ తీరు, ఎక్కడికి వెళ్ళవు, అలాగే జాగ్రత్తగా ఉంటాయి అని చెప్పి ఖజానాలో పెట్టి తాళం వేస్తాడు. ఇక రెండవ కొడుకు ఇవి ఎట్లాగో మట్టి అయిపోతాయి, అంటే బూజు పట్టిపోతాయి, పిండి అయిపోతుంది అనమాట. అంటే మట్టిగా అయిపోతుంది. కాబట్టి దీన్ని ఎక్కడ దాచిపెట్టినా అన్ని రోజులు నిల్వ ఉండదు. కాబట్టి మన అంతఃపురం ఉన్న వెనకాల ఖాళీ ప్లేస్ ఉంది, అక్కడ చల్లుదాం అని చెప్పి వెళ్ళి తన అంతఃపురం వెనక అంతా బీడుపడిన భూమి ఉంటుంది. ఆ బీడుపడిన భూమిలో చల్లేసి వచ్చేస్తాడు రెండవ కొడుకు. ఇక మూడవ కొడుకు, ఆ మూడవ కొడుకు ఆ బస్తా ధాన్యాన్ని తీసుకువెళ్ళి ఒక రైతుకి ఇచ్చి, వీటిని నేను ఎంతైతే ఖర్చు పెడతాను, వీటిని జాగ్రత్తగా పొలంలో మంచి మట్టి వేసి మంచి ఎరువులతో మంచిగా పండించాలి. పండించిన ఆ యొక్క గోధుమని నీకు సగం తీసుకోవాలి, నేను సగం తీసుకుంటాను, దాన్ని భద్రంగా ఒక గుడౌన్లో భద్రపరచాలి అని చెప్పి వివరంగా ఒక రైతుకి అప్పగిస్తాడు ఆ యొక్క గోధుమని. ఆ రైతుకి అప్పగిస్తే ఆ రైతు చక్కగా భూమిలో పండిస్తాడనమాట. అప్పుడప్పుడు కూడా ఈ మూడో కొడుకు వెళ్ళి చూసుకుంటూ కూడా ఉంటాడు. ఇక ఆ సమయం, ఆఖరి సమయం అనేది రానే వచ్చేసిందండి. ఇక తీర్థయాత్రలకు వెళ్ళిన రాజు ఇంటికి వచ్చేస్తాడు. ముగ్గురు కొడుకుల్ని పిలిచి ముఖ్య కారణం ముందు జరగాల్సింది ఏంటి, ఈ యొక్క పరీక్షలో ఎవరు పాస్ అయ్యారనే కదా. వెంటనే ముగ్గురు కొడుకుల్ని పిలిపించి ఆ గోధుమల బస్తా తీసుకురండి అని చెప్తాడు. వెంటనే మొదటి కొడుకు ఖజానా నుండి ఆ బస్తా తీసుకొస్తాడు. చూస్తే ఆ బస్తా మొత్తం గోధుమలు మట్టిగా అయిపోయి ఉంటుంది. అంతా దుమ్ము దుమ్ముగా అయిపోయి మొత్తం పురుగు పట్టి పాడైపోయి ఉంటుంది. చూసావా, మంచి గోధుమలు నీ చేతికిస్తే ఇలా పాడు చేసి మట్టి చేసేసావు. ఇలాగే ఈ రాజ్య ప్రజలు నీ చేతిలో పెడితే వాళ్ళ ఆలనా పలనా చూసుకోవటం నీకు అస్సలు రాదు. ఈ యొక్క రాజ్యానికి నువ్వు రాజు అయ్యే అర్హతను కోల్పోయావు అని చెప్పి చెప్తాడు. ఇక రెండవ కొడుకు, నీకిచ్చిన గోధుమలు ఏం చేశావు, ఎక్కడున్నాయి, భద్రపరిచావా అని రెండవ కొడుకుని అడుగుతాడు. రెండవ కొడుకు అంతఃపురం వెనకాల ఉన్న ఖాళీ స్థలానికి తీసుకువెళ్ళి చూపిస్తాడనమాట. ఇక్కడే నాన్న, ఇక్కడే నేను అంతా చల్లాను, మీరు వచ్చే లోపల చక్కగా మొలుచుంటుంది అనుకున్నాను, కానీ ఇక్కడ ఏంటి ఏమీ మొలవలేదే అని చెప్పి ఆశ్చర్యంగా చూపిస్తాడు. ఇది బీడుపడిన భూమి, ఇక్కడ మట్టి ఎరువు ఏమీ లేదు, రాళ్ళు రప్పలు ముళ్ళ కంపలు ఉన్నాయి. ఈ భూమి సాగు భూమి కాదు. అలాంటప్పుడు నువ్వు ఇష్టానికి భూమిలో చల్లి వెళ్తే ఎలా మొలుస్తుందనుకున్నావు? ఇలాగా నీకు ఒక వ్యవసాయం ఎలా చేయాలో తెలియని నీకు ప్రజల్ని అప్పగిస్తే ఏం చేస్తావు? వాళ్ళ ఆలనా పాలనా చూసుకునే ఒక బాధ్యత నీకు అప్పగించే ఒక ధైర్యం నేను చేయలేను. బీడుపడినట్లే ఈ రాజ్యాన్ని కూడా చేస్తావు అని చెప్పి కోపంగా వెళ్ళిపోతాడు. ఇక మూడవ కొడుకుని పిలిచి నీకిచ్చిన దాన్ని ఏం చేశావు అని అడుగుతాడు. రండి నాన్న అని చెప్పి పక్క ఊరికి తీసుకెళ్ళి ఆ వ్యవసాయాన్ని చూపిస్తాడు. చక్కటి పొలం, చుట్టూ చూస్తే ఎటు చూసినా చక్కటి గోధుమ పైరు. ఆ గాలికి అటు ఇటు ఆ పచ్చని పైరు నాట్యం ఆడుతున్నట్టు ఎంతో చూడడానికి అందంగా ఉంది. మరొక పక్క ఆ గోధుమలతో ముందుగా వేసిన గోధుమలు కోతకొచ్చేసి ధాన్యం రెడీగా ఉన్నాయి. ఇంకొక పక్క ఇంకా కోతకు రాని పచ్చటి పైరు ఉంది. అలాగే గుడౌన్లో కొన్ని బస్తాల ధాన్యం నిలవ ఉంది. ఇవన్నీ చూపించాడనమాట. మీరు ఇచ్చిన బస్తాతో ఇంత పంట పొలం వేశాను, అలాగే ఇలా గుడౌన్లో కూడా కొంచెం ధాన్యాన్ని దాచిపెట్టాము అని చెప్పి చెప్తాడు. అప్పుడు రాజు, శభాష్, ఈ రాజ్యానికి సరైన రాజు నువ్వే. ఒక ధాన్యం బస్తాతో ఇంత పెద్ద పొలం చేశావు, ఎంతో ధాన్యాన్ని నిల్వ చేశావు. ఈ నీ చేతిలో రాజ్యాన్ని పెడితే చక్కగా పరిపాలన చేయటమే కాకుండా ప్రజలకు ఏం కావాలి, ఎలా ఈ వ్యవసాయాన్ని నువ్వు నెట్టుకొచ్చావు, ప్రజలను కూడా నువ్వు చక్కగా కాపాడుతావు అని నాకు నమ్మకం కుదిరింది. కాబట్టి ఈ రాజ్యానికి నా తర్వాత రాజు అయ్యే అర్హత నీకే, నీకే పట్టాభిషేకం చేస్తాను అని రాజుగా ప్రకటిస్తాడు మూడవ కొడుకుని. ఈ యొక్క ధాన్యం గింజలు అనేవి రాజు తన కొడుకులకి ఇచ్చాడు కదండి. అలాగే మనకు ఈ ప్రకృతి భగవంతుడు అవకాశాలని ఎన్నో ఇస్తూ ఉంటుంది. ఆ ధాన్యమే మనకు అవకాశాలు. ఆ అవకాశాలని మనం ఎప్పుడు కూడా వినియోగించుకోవాలి కానీ మట్టి చేసి పాడు చేసుకోకూడదు, దుర్వినియోగం చేసుకోకూడదు. అవకాశాలు అనేవి అరుదుగా వస్తాయి. వాటిని ఉపయోగించుకొని మనం ముందుకు సాగగలిగితే మన జీవితం అద్భుతంగా పచ్చటి పైరులా, మరింత పంటనిచ్చే పైరులా మనకు జీవితాంతం సంతోషాన్ని అలాగే ఆనందాన్ని నింపుతుంది. కాబట్టి మనకు వచ్చే అవకాశాలు ఎప్పుడూ వదులుకోవద్దు. ఆ అవకాశాలని మనంతు మన ప్రయత్నం చేసి మంచి స్థాయికి వెళ్ళేందుకు ఈ కథ మీకు ఎంతగానో తోడ్పడుతుంది అనుకుంటున్నాను. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.